చంద్రబాబు నాయుడు సేవలో బదిలీ బలగాలు పచ్చ అంటే హైకోర్టు సాక్షిగా దొరికిపోయారు ఏపీ డీజీపీ పచ్చ పోలీసులు అనమాట. పిన్నెల్లిపై కేసుల విషయంలో రికార్డులు తారుమారు చేశారని తారుమారు చేశారు. ఆయన్ను ఎప్పుడు నిందితుడిగా చేర్చా ఎప్పుడు నిందితుడిగా చేర్చారని ప్రశ్నించింది హైకోర్టు. పచ్చ పోలీసుల్ని ముందస్తు బెయిల్ ఇచ్చాకే నిందితుడిగా చేర్చినట్లు అంగీకరించి అంగీకారం. ఈ మేరకు స్థానిక కోర్టులో మెమో దాఖలు చేసిన పోలీసులు సంబ సంబంధిత డాక్యుమెంట్లను కోర్టు ముందుంచిన పిన్నేని న్యాయవాదులు పిన్నేని మధ్యంతరం పిన్నేని మధ్యంతర ముందస్తు బెయిల్పై ముందస్తు బెయిల్పై ముగిసిన వాదనలు నేడు హైకోర్టు నిర్ణయము. కౌంటింగ్లో పాల్గొనే హక్కు ప్రతి ఒక్కరికి ఉందన్న సీనియర్ న్యాయవాది టి టి నిరంజన్ రెడ్డి ఈయన పిన్నెల్లి తరపున వాదించారు. టి నిరంజన్ రెడ్డి రాజకీయ ఒత్తిళ్లతో తాను నియమించుకున్న కొందరు పోలీసుల ద్వారా చంద్రబాబు పన్నిన కుట్రలు న్యాయస్థానం సాక్షిగా బట్టబయలయ్యాయి. ప్రజాస్వామ్య వ్యవస్థలో పాలు పంచుకుంటూ పోటీ చేసిన ఒక అభ్యర్థిని కౌంటింగ్ రోజు బయటికి రానివ్వకుండా చేసేందుకు బరి తెగించి అడ్డుకున్న నాటకాలకి తెరదే పడింది. ఈసీపై రాజకీయ ఒత్తిడి తెచ్చి నియమించుకున్న కొద్ది కొద్ది మంది పోలీసులు బాబుకి ఏజెంట్ల మాదిరిగా పనిచేస్తున్నట్లు తేట తెల్లమైంది. న్యాయస్థానానికి సైతం వారు తప్పుడు సమాచారం ఇవ్వడంపై తీవ్ర విస్మయం వ్యక్తమవుతుంది. మాచర్ల ఎమ్మెల్యే పిన్నేని పిన్నేని రామకృష్ణారెడ్డిపై అక్రమ కేసులు బనాయించడంలో డీజీపీ టీడీపీకి కొమ్ముగాస్తున్న కొందరు పోలీసుల కుట్ర హైకోర్టు సాక్షిగా రుజువైంది. పాన్వాయి గేటు పాల్వాయ్ పాల్వాయి గేటు పోలింగ్ కేంద్రంలో ఈవీఎం ధ్వంసమైన రోజు ఉదయం నుంచి ఏం జరిగిందో వాస్తవాల్ని వెల్లడించకుండా ఎడిటెడ్ వీడియో ఆధారంగా పిన్నెల్ని అరెస్టుకు ఎన్నికల కమిషన్ ఆదేశించిన విషయం తెలిసిందే. ఈ కేసులో మధ్యంతర ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించిన ఎమ్మెల్యే పిన్నెల్ని ఈ నెల ఇరవై మూడున సానుకూల ఉత్తర్వులు పొందడం తెలిసిందే. పిన్నెల్లికి ముందస్తు బెయిల్ బెయిల్ మంజూరు కా కానున్నట్టు అదే రోజు సాయంత్రం కల్లా సంకేతాలు అందడంతో టీడీపీకి అనుకూలంగా వ్యవహరించే కొందరు పోలీసులు అడ్డగోలుగా వ్యవహారాలను తె వ్యవహారాలకు తెరదే తెరదీశారు. అదే రోజు రాత్రి పిన్నెల్లిపై పాత ఘటనలకు సంబంధించిన మూడు వేర్వేరు కేసులను హడావుడిగా నమోదు చేశారు. ఆ ఘటనలు ఎప్పుడు జరిగిందో ఎప్పుడో జరిగితే పది రోజుల తర్వాత తాపీగా పిన్నెల్లిపై హత్యాయత్నం సహా మూడు కేసులను బనాయించారు. మధ్యంతర ముందస్తు బెయిల్ ఉత్తర్వులు అమలు చేయకుండా ఎన్నికల సంఘం పోలీసులు ఆ తప్పుడు కేసులు పెట్టారని, వాస్తవానికి పిన్నెల్లిని ఇరవై మూడవ తేదీకి రాత్రి నిందితుడిగా చేర్చారని ఆయన తరపు సీనియర్ న్యాయవాది కోర్టుకు వివరించారు, నివేదించారు. అయితే పోలీసులు తాము ఇరవై రెండవ తేదీనే పిన్నెల్లిని నిందితుడిగా చేర్చామని పేర్కొనడంలో న్యాయస్థానం ఈ విషయంపై ఈ విషయంలో వారికి స్పష్టత కోరింది. లిఖితపూర్వకంగా ఆ వివరాలను తమ ముందుంచాలని ఆదేశించింది. సంబంధిత డాక్యుమెంట్లను పిన్నెల్లి తరపు న్యాయవాదులు స్థానిక కోర్టు నుంచి అని అధికారికంగా పొందారు. వాటిని సోమవారం కోర్టుకి సమర్పించారు. దీంతో పచ్చముఠాలకు వత్తాస పలుకుతున్న పోలీసులు నిజాన్ని ఒప్పుకోక తప్పలేదు. పిన్నేని నిందితుడిగా చేర్చి ఇరవై మూడో తారీఖు రాత్రి స్థానిక కోర్టులో మెమో దాఖలు చేసిన విషయాన్ని కోర్టుకు వెల్లడించాల్సి వచ్చింది. దీంతో ఇరవై మూడున మధ్యంతర ముందస్తు బెయిల్ పొందిన తర్వాత పిన్నేనిపై ఉద్దేశపూర్వకంగా హత్యాయత్నం కేసులు నమోదు చేసినట్టు రుజువైంది. పిన్నేనిపై కేసుల నమోదు విషయంలో రికార్డులు తారుమారు చేసినట్లు నిర్ధారణ కావడంతో కుట్రకోణం బహిర్గతమైంది. డీజీపీ పల్నాడులో కొందరు పోలీసులు దిగజారిపోతున్న తీరుకు ఇది అద్దం పడుతోంది. తీర్పు నేటికి వాయిదా పడింది. తనపై పోలీసులు నమోదు చేసిన మూడు కేసుల్లో మధ్యంతర ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ మాచర్ల ఎమ్మెల్యే పిన్నేని రామకృష్ణారెడ్డి దాఖలు చే చేసిన అనుబంధ పిటిషన్లపై హైకోర్టు తీర్పు రిజర్వ్ చేసింది. మంగళవారం తన నిర్ణయం వెల్లడిస్తామని ప్రకటించింది. ఈ మేరకు న్యాయమూర్తి జస్టిస్ వెంకట జ్యోతిర్మయ ప్రతాప సోమవారం ఆదేశాలు జారీ చేశారు. ఈవీఎంల కేసులో హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు మధ్యంతర ముందస్తు బెయిల్ మంజూరు చేయగానే పిన్నేనిపై పోలీసులు అప్పటికప్పుడు మరో మూడు అక్రమ కేసులు నమోదు చేశారు. ఇందులో రెండు హత్యాయత్నం కేసులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో పిన్నేని ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించారు. కౌంటింగ్ ప్రక్రియలో పాలు పంచుకునేందుకు వీలుగా ఈ కేసులో తనకు మధ్యంతర బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ హైకోర్టులో అనుబంధ పిటిషన్ దాఖలు చేశారు. అనుబంధ వాజ్యాలు పిన్నేని దాఖలు చేసిన ఈ వాజ్యాలు బాధితులు నంబూరి శేషగిరిరావు, నాగశిరోమణి ఇంప్లీడ్ అవుతున్నారని ఆ మేరకు అనుబంధ వ్యాఖ్యలు దాఖలు చేశామని విచారణ సందర్భంగా టీడీపీ లీగల్ సెల్ అధ్యక్షుడు సీనియర్ న్యాయవాది పో పోసాని వెంకటేశ్వర్లు కోర్టు దృష్టికి తెచ్చారు. వారి తరఫున తాను వాదనలు వినిపిస్తామని తెలిపారు. అయితే మౌలిక వాదనలకే పరిమితం కావాలని న్యాయమూర్తి స్పష్టం చేశారు. ఈవీఎం ధ్వంసం చేయడాన్ని అడ్డుకున్నందుకు టీడీపీ ఏజెంట్ నంబూరి సాంబశివరావును పిన్నేని బెదిరించారని పోసాని తెలిపా పేర్కొన్నారు. నాగశిరోమణి అనే మహిళని నాగశిరోమణి అనే మహిళని ఈయన పోసాని వెంకటేశ్వర్లు అనేవాడు పోసాని కృష్ణమురళి తమ్ముడు అనుకుంటా, మొన్నే టీడీపీలోకి చేరినట్టు ఉన్నాడు. టీడీపీ ఏజెంటు నంబూరి సాంబశివరావుని పిన్నేని బెదిరించారని పోసాని పేర్కొన్నారు. నాగశిరోమణి అనే మహిళను కూడా బెదిరించారన్నారు. కౌంటింగ్ రోజు పిన్నేని పిన్నేల్ని అల్లర్లు సృష్టించే అవకాశం ఉందన్నారు. ఇరవై మూడు రాత్రి ఎనిమిది గంటలకు స్థానిక కోర్టులో మెమో మెమో పోలీసుల తరపున రాష్ట్ర పబ్లిక్ ప్రాసిక్యూటర్ పి పీపీ మధ్యంతర ఎర్రంరెడ్డి నాగిరెడ్డి వాదనలు వినిపిస్తూ పిన్నేనికి మధ్యంతర ముందస్తు బెయిల్ ఇవ్వొద్దని అభ్యర్థించారు. ఇప్పటికే పిన్నేనిపై తొమ్మిది కేసులున్నాయన్నారు. పిన్నేనిపై నిఘా ఉంచాలని అదే కోర్టు ఇదే కోర్టు ఈ నెల ఇరవై మూడున ఉత్తర్వులు ఇచ్చినా ఇప్పటివరకు అందుబాటులో రాలేదన్నారు. ఈ సమయంలో న్యాయమూర్తి జోక్యం చేసుకుంటూ క్రైమ్ నెంబర్ ఫిఫ్టీ నైన్లో పిన్నేని రామకృష్ణారెడ్డిని ఎప్పుడు నిందితుడిగా చేర్చారు, దీనికి సూటిగా సమాధానం చెప్పాలని పీపీని ఆదేశించారు. సిఐ నారాయణ స్వామిపై దాడి కేసులో పిన్నెల్ని నిందితుడిగా చేస్తూ ఇరవై మూడో తారీఖు రాత్రి ఎనిమిది గంటల సమయంలో స్థానిక కోర్టులో మెమో దాఖలు చేశామని పీపీ వెల్లడించారు. దీంతో పిన్నెల్ని ఇరవై రెండో తేదీన నిందితుడిగా చేర్చామంటూ పోలీసులు చెప్పడం పచ్చి అబద్ధమని తేలిపోయింది. అస్మిత్ చింతమనేనికి ఇచ్చినట్లే పిన్నేని తరపు న్యాయవాది టి రేంజరెడ్డి వాదనలు వినిపిస్తూ ఎన్నికల సంఘం తీరుని తీవ్రంగా తప్పుపట్టారు. పిన్నేని విషయంలో ఎన్నికల సంఘం తీరుని తీరు వల్ల ఆ సంస్థ విశ్వసనీయత ప్రశ్నార్థకమవుతుందన్నారు. పిన్నెల్లిపై పలు కేసులున్నాయని పోసాని పీపీ పేర్కొన్నారని ప్రస్తావిస్తూ పీపీ టీడీపీ నేతలైన చింతమనేని ప్రభాకర్, అస్మిత్ రెడ్డిపై కూడా పెద్ద సంఖ్యలో కేసులున్నాయని గుర్తు చేశారు. అస్మిత్ రెడ్డిపై ముప్పై, చింతమనేనిపై ముప్పై ఒక్క కేసులు నమోదయ్యాయన్నారు. కేసుల ఆధారంగా ముందస్తు బెయిల్ ఇవ్వకూడదనుకుంటే వీరిద్దరికీ కూడా ముందస్తు బెయిల్ రాకూడదన్నారు. కౌంటింగ్ ప్రక్రియలో పాలు పంచుకునేందుకు వీరిద్దరికీ ఇదే హైకోర్టు ఈ నెల ఇరవై మూడో తారీఖున మధ్యంతర బెయిల్ మంజూరు చేసిందన్నారు. ఇదే విధంగా పిన్నెల్లిని కూడా ఈ నెల ఆరో తేదీ వరకు మధ్యంతర బెయిల్ మంజూరు చేయాలని కోర్టును ఆశ్రయించారు. పోలింగ్ కేంద్రం బయట ఒకే ఘటనకు సంబంధించి పోలీసులు పిన్నెల్లిపై రెండు కేసులు నమోదు చేశారని, ఒకే నేరానికి రెండు కేసులు చెల్లవని కోర్టుకి నివేదించారు. కౌంటింగ్ పాల్గొనే హక్కు ప్రతి అభ్యర్థికి ఉంటుంది. కౌంటింగ్ ప్రక్రియలో పా పాల్గొనే పాలు పంచుకునే హక్కు ఎన్నికల్లో పోటీ చేసే ప్రతి అభ్యర్థికి ఉంటుందని టి టి నిరంజన్ రెడ్డి తెలిపారు. కౌంటింగ్ తేదీ సమర్పిస్తున్నందువల్ల కౌంటింగ్ ఏజెంట్లు నియమించుకోవాల్సిన బాధ్యత పిన్నెల్లిపై ఉందన్నారు. ఈ కౌంటింగ్ వద్ద అభ్యర్థి అభ్యర్థి లేని పక్షంలో తీవ్రంగా తీవ్రంగా నష్టపోతారన్నారు. చింతమనేని, అస్మిత్ రెడ్డికి మధ్యంతర ముందస్తు బెయిల్ వ్యతిరేకించిన పోలీసులు పిన్నెల్లి విషయంలో కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని తెలిపారు. ఈవీఎం కేసులో మధ్యంతర బెయిల్ వస్తుందని ఇరవై మూడో తేదీ సాయంత్రం కల్లా గ్రహించడంతో అదే రోజు రాత్రి పిన్నెల్లిపై హత్యాయత్నంతో మూడు సహా మరో మూడు కేసులు నమోదు చేశారు. అయితే పిన్నెల్లి ఇరవై రెండు ఆయన నిందితుడిగా చేర్చామంటూ కోర్టుకి తప్పుదోవ పట్టించారని కోర్టునే నివేదించారు. ఈ మేరకు పోలీసులు స్థానిక కోర్టులో దాఖలు చేసిన డాక్యుమెంట్లు డా డాక్యుమెంట్లనే కాపీలను పిన్నెల్లి తరపు మరో న్యాయవాది రామలక్ష్మణరెడ్డి కోర్టుకి సమర్పించారు. పోలీసులు దాఖలు చేసిన మెమోని పరిశీలించాలని నిరంజన్ రెడ్డి కోరడంతో న్యాయమూర్తి దాన్ని పరిశీలించి పిన్నెల్లిని ఇరవై మూడో తేదీన నిందితుడిగా చేసిన విషయాన్ని ధృవీకరించుకున్నారు. వీటన్నింటినీ పరిగణలోకి తీసుకుని పిన్నెల్లికి ఈ నెల ఆరో తేదీ వరకు మధ్యంతర ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని నిరేంద్ర నిరంజన్ రెడ్డి అభ్యర్థించారు. విచారణకు అశ్విన్ కుమార్ గైర్హాజరయ్యారు. క్రైమ్ నెంబర్ ఫిఫ్టీ నైన్లో ఫిఫ్టీ నైన్ కేసులో సిఐ నారాయణ స్వామి తరపున అసాధారణ రీతిలో హాజరై ఆదివారం వాదనలు వినిపించిన న్యాయవాది ఎన్ అశ్విన్ కుమార్ సోమవారం విచారణకి గైర్హాజరయ్యారు. ఆయన జూనియర్ కోర్టు ముందు హాజరై పిన్నెల్లి వాద్యాల్లో ప్లీడ్ అవుతూ ఒక అనుబంధ పిటిషన్ దాఖలు చేసినట్లు తెలిపారు. హైకోర్టు చరిత్రలో ఎన్నడూ లేని రీతిలో ఒక పోలీసు తరపు ప్రైవేట్ న్యాయవాది హాజరు కావడం విషయం కలిగించింది. అశ్విన్ కుమార్ ఆ పోలీస్ తరపు హాజరు కావడం వెనుక మాజీ ఎన్నికల అధికారి నిమ్మగడ్డ రమేష్ ఉన్న విషయం బయటకు రావడం చర్చనీయాంశమైంది. ఈ వ్యవహారాన్ని మరింత సాగదీస్తే ఇబ్బందులు తప్పవన్న నిర్ణయానికి రావడంతో అశ్విన్ కుమార్ సోమవారం విచారణకి గైర్హాజరైనట్లు రాయవర్గాలు తెలు న్యాయవర్గాలు చెప్తున్నారు. ఈ బాబు కుట్రలో భాగస్వాములు వీళ్ళంతా, బాబు కుట్రలో భాగస్వాములు అయ్యారు వీళ్ళంతా అని అంటున్నారు. చంద్రబాబు కుట్రలో భాగం కావడం వల్ల ఎన్నికల సంఘం, డీజీపీ, కొందరు పోలీసు అధికారులు ఆయన చెప్పినట్లు ఆడుతున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కీలకమైన ఓట్ల లెక్కింపు రోజు పోటీలో ఉన్న అభ్యర్థి ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోలింగ్ కేంద్రం వద్దకు రాకుండా అడ్డుకునేందుకు టీడీపీ వంతపాడే పోలీసులు అడ్డదారు అడ్డదారులు తొక్కడం మొత్తం ఎన్నికల ప్రక్రియని అపహాస్యం చేసినట్టుగా భావించాలని ప్రజాస్వామ్యవాదులు పేర్కొంటున్నారు. చంద్రబాబు బీజేపీ రాష్ట్ర బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి చెప్పినట్టుగా ఎన్నికల సంఘం నిర్ణయాలు తీసుకుంటూ వస్తున్న విషయాన్ని గుర్తు చేస్తున్నారు. క్షేత్రస్థాయి పరిశీలనపై క్షేత్రస్థాయి పరిస్థితులపై అవగాహన ఉన్న పోలీసు అధికారులను ఆకస్మిక బదిలీ చేసి పురంధేశ్వరి సూచించిన జాబితాలోని వారిని నియమించడంతోనే అడ్డదారులు తొక్కే వ్యవహారం ప్రారంభమైందని స్పష్టం చేస్తున్నారు. ఫలితంగా పోలింగ్ రోజు వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు స్వేచ్ఛగా ఓటును వినియోగించుకునే అవకాశం లేకుండా చేయడంతో పాటు హింస చెలరేగించేందుకు దోహదం చేసిందని కూడా పేర్కొన్నారు. హైకోర్టు సాక్షిగా తాజాగా బయటపడిన కుట్ర దీనికి స్పష్టమైన రుజువుగా నిలుస్తుందని స్పష్టం చేశారు. ఈ దొంగగా పెట్టిన ఈ మూడు కేసుల్లో కూడా బెయిల్ ఇచ్చారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి. అంతేకాకుండా ప్రతిరోజు ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి సంతకం పెట్టాలి అని కూడా జూన్ ఆరో తారీఖు వరకు ప్రతిరోజు ఎస్పీ దగ్గరికి కని ఎస్పీ కనిపించి అక్కడ సంతకం పెట్టాల్సిందిగా కోర్టు కూడా ఆదేశించింది పిల్లనికి. ఇప్పుడు ఈ బండారం బయటపడింది. ఈ టీడీపీ వాళ్ళు చంద్రబాబు నాయుడు సేవలో వీళ్ళంతా అంటే వీళ్ళంతా బదిలీ చంద్రబాబు నాయుడు సేవలో బదిలీ బలగాలు అయిపోయారు. వీళ్ళంతా హైకోర్టు సాక్షిగా దొరికిపోయారు ఈ డీజీపీ, ఈ పచ్చ పోలీసులు అన్నమాట.